నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విజయనగరం జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా కార్గిల్ దివాస్ నిర్వహించారు. మాజీ సైనికులకు, వీర వనితలకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు, జిల్లా సైనిక సంక్షేమ అధికారి కెప్టెన్ డాక్టర్ సత్యప్రసాద్ పాల్గొన్నారు.
మన విజయనగరం జిల్లా నుంచి 15 మంది సైనికులు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. పరోక్షంగా చాలామంది పాల్గొని ఉంటారు, ఆ ఏరియాలో ఉండే ట్రూప్స్, బ్యాకప్ ట్రూప్స్ అన్నీ కూడా. బట్ ప్రత్యక్షంగా పాల్గొన్న 15 మందిని ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రాంగణానికి వాళ్ళందరినీ ఆహ్వానించాము. వాళ్ళు పెద్ద మనసుతో వచ్చారు. క్లైమేట్ దీన్ని చల్లని దీవెనగా భావించాలి మనం. ఎందుకంటే మన సైనికుడిగా మనం ప్రతి కండిషన్ని మనకి అడ్వాంటేజ్గా తీసుకుంటాం. Every disadvantage is an advantage to a soldier. So అది మనం గుర్తుపెట్టుకొని కలెక్టర్ గారు మా సదుద్దేశంతోనే వారు లేట్ అయిపోతున్నది కాబట్టి వీడియో కాన్ఫరెన్స్ ముగిలేదు, నేను రావడానికి లేట్ అయిపోతే వర్షం పెద్దదవుతుందని చెప్పి మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేయమని చెప్పారు. ప్రొసీడ్ అవ్వమన్నారు. So we are proceeding as per the instruction of the collector.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.